హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. అందరూ పాజిటివ్గా అయితే థింక్ చేయండి. ఇవైతే లీచి రోడ్ మీద వెళ్ళేటప్పుడు కనిపిస్తే తీసుకొచ్చాము. ఇవ డైలీ అడుగుతున్నాడు బయటికి వెళ్ళినప్పుడల్లా. ఓపెన్ చేసి అయితే చూద్దాము. లోపల చూస్తే వైట్గా ఉంది. ఓపెన్ చేస్తే మొత్తం ఇలా ఉంది. లోపల షీడ్ అయితే మన సపోటా షీడ్ లాగా ఉంది. చూసారా? నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. తిని చూద్దాం ఎలా ఉందో ఒకసారి. కొంచెం తిని చూస్తే తాటి ముంజలు ఇంకా కొబ్బరి కలిపిన టేస్ట్ అయితే వస్తుంది.
Friends, welcome back to my channel. ఈరోజు మా డాడీ అయితే ఇలాచి అదే లిచ్చి తెచ్చాడు. పలకరానికి రావట్లేదు. టేస్ట్ చూస్తున్నా నేను. టేస్ట్ అయితే ఏదో కొత్త చాక్లెట్ లెక్క ఉంది. ఇంకా లస్సీ కూడా ఉంది, లస్సీ చాక్లెట్.
ఇవాకైతే లస్సీ లాగా అనిపిస్తుంది అంట టేస్ట్. మనకైతే కొంచెం తాటి ముంజల్లాగా అనిపించింది.
అసలు తాటిముండ లెక్క ఉంది కానీ అది కాదు.
నీకు నచ్చిందా?
యమ్మీ.
ఇవైతే కిలో 400 అని చెప్పారండి. రోడ్ మీద బండ్ల మీద పెట్టి అమ్ముతున్నారు, అక్కడ కొనుక్కొచ్చాము. Thank you for watching.